హాయ్ ఫ్రెండ్స్, అందరికీ సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా thanks అన్న. ఈరోజు నేను కొత్తగా డైరీ ఫామ్లోకి రావాలనుకుంటున్న వాళ్ళ గురించి మాట్లాడదాం అనుకుంటున్నా. ఎందుకంటే నాకు కొంతమంది అడుగుతున్నారు అన్న, డైరీ ఫామ్ పెడితే లాభం ఉంటుందా నష్టం ఉంటుందా అని అడుగుతారు. నేను వాళ్ళను కామన్గా మరి మీరు ఎట్లా అంటే మీకు ఎట్లా పెట్టాలనిపించింది డైరీ ఫామ్, అసలు ఎందుకు వద్దాం అనుకుంటున్నారు అంటే, యూట్యూబ్లో వీడియోలు చూస్తున్నాం కదా అన్న, కొన్ని వీడియోలు చూస్తే బాగా అనిపిస్తున్నాయి, మాకు గిట్లంగా సొంతంగా బిజినెస్ చేయాలనుకుంటున్నాం, అందుకే మేము స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాం అని అంటే సరే అని చెప్పి వాళ్ళ గురించి అని మాట్లాడుతున్నాను. అంటే నాకు తెలిసిన వాళ్ళ గురించే. ఒకవేళ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, లేదంటే లేదన్న. యూట్యూబ్లో ఎట్లుంటుంది అని అంటే అన్న, వాళ్ళు ఓన్లీ వచ్చే మనకు లాభం చూపిస్తారు అంతే. అందులో ఉండే డైరీ ఫామ్లో ఉండే కష్టం మాత్రం మనకు ఎవ్వరు చూపిస్తలేరు. అందులో లేచి నుంచి రోజు ఒక కొత్త సమస్య, కొత్త పని ఉంటూనే ఉంటుంది. మళ్ళీ రెగ్యులర్ పనులు, ఈ పెండ తీయడం కానీ, బర్రెలు కడగడం కానీ, పాలు తీయడం కానీ, పాలు పోసొచ్చడం కానీ, గడ్డి కోయడం కానీ, చాలా వర్క్ ఉంటుంది అన్న డైరీ ఫామ్లో. ఇప్పుడు కొత్తగా వచ్చే వాళ్ళ గురించి నేను మాట్లాడదాం అనుకుంటున్నా. అది ఎట్లా ఎందుకు మాట్లాడదాం అనుకుంటున్నా అంటే, ఒక షార్ట్ వీడియో చూసినానా, పదిహేను లక్షలు ఉంటే పదిహేను బర్రెలు తీసుకురండి, పూటకు ఐదు లీటర్లు ఇచ్చే ఇచ్చిన పది బర్రెలు అనుకున్న ఒక్కరోజు కలిపి యాభై లీటర్లు లేదా వంద లీటర్లు ఇట్లా లెక్కేసి, ఆ వంద లీటర్లు ఇంటూ ఎనభై వేసి రోజుకి ఎనిమిది వేలు లేకపోతే ఎనభై వేలు లెక్క చెప్పి, సంవత్సరానికి మూడు వందల చిల్లర చెప్పి ఇట్లా వీడియోలు పెడుతుర్రు అన్న. నేను తెలియని వాళ్ళ ఇప్పుడు నన్నే తీసుకోండి, నేను ఇలా ఫస్ట్ వీడియోలు చూసినప్పుడు నేను ఇలా పేపర్ మీద లెక్కలు వేసుకొని ఎనభై ఇంటూ ఇట్లా లెక్కేసుకొని నెలకు పద్దెనిమిది వేలు నెలకు పద్దెనిమిది వేలు లేకపోతే ఇంకెక్కువ లెక్కేసుకొని వచ్చినాను నేను. అది ఒక బర్రెకి అట్లా లెక్కేసుకున్నా, అట్లా అంటే పది బర్రెలు ఉంటే మనకు పద్దెనిమిది అంటే నెలకు లక్ష ఎనభై వేలు సంపాదించవచ్చు అన్నట్టు లెక్కలేసినాం. అది నిజంగానే ఉంటాయి, ఇచ్చే బర్రెలు ఇట్లా ఉంటాయి, కానీ అది మనకు కలిసి రావాలి. ఇప్పుడు మొర్రా ఒక్క బర్రె తీసుకుంటే లక్ష ఎనభై వేలు దాకా, సారీ లక్ష ముప్పై నుంచి లక్ష నలభై వేలు ఉంది. కొన్ని బర్రెలు ఇచ్చేటివి ఉన్నాయి, కొన్ని బర్రెలు ఇయ్యనివి ఉన్నాయి. ఇప్పుడు మన దగ్గరకు వచ్చినాక పాలు ఇచ్చేటి బర్రెలు ఉన్నాయి, ఇయ్యని బర్రెలు ఇలాగ ఉంటాయి అన్న. ఎందుకంటే వాటికి వెదర్ పడక కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి, వచ్చినాక దూడపిల్ల చచ్చిపోతుంది, పాలు ఇయ్యని బర్రెలు ఇట్లా ఉంటాయి. ఒకవేళ నీకు మంచిగా ఇచ్చినా ఒక్క బర్రెకు నెలకు వచ్చి పద్దెనిమిది వేలు వస్తాయి అన్న. మంచిగా నువ్వు మంచిగా మెయింటైన్ చేసే దానగా అవి ఇంకా ఉంటాయి ఖర్చులు, అంటే మంచిగా పెడితే వస్తాయి. పద్దెనిమిది వేలు వచ్చినాక దాంట్లో నువ్వు తీయాల్సింది దాన ఖర్చు, నీ మెయింటైన్ ఖర్చు, తర్వాత బర్రెలకు ఏమైనా అయితే వెటర్నరీ డాక్టర్ ఖర్చులు చాలా తీసేయాల్సి ఉంటుంది. అవన్నీ మనకు యూట్యూబ్లో మనకు అంటే కొంతమంది చెప్తున్నారు అన్న ఇవి ఇవి ఖర్చులు ఉంటాయని, కొంతమంది చెప్తలేరు. మనకేందంటే డైరీ ఫామ్ పెట్టేటప్పుడు మనం ఎట్లుంటామంటే లాభాల బాటనే చూస్తాం, అంటే లాభాలు వస్తాయి లాభాలు వస్తాయి అన్నట్టే ఆలోచిస్తాం. కాబట్టి వీడియోలు ఇట్లా మనకు అటువంటి వీడియోలే వస్తుంటాయి. కాబట్టి డైరీ ఫామ్ పెట్టేటప్పుడు అసలు డైరీ ఫామ్ అంటే ఎట్లా ఉంటుంది, దాంట్లో నిజంగానే కష్టం ఉంటుందా లేకపోతే లాభం ఉంటుందా, మనం ఎంతవరకు చేయాల్సి ఉంటుంది, అవన్నీ మనకు తెలిసి ఉండాలన్న. మెయిన్ డైరీ ఫామ్ పెట్టేటప్పుడు బాగా ఆలోచించుడన్న. ఒక్క గేదె మనకు లక్ష ఇరవై వేలు పడుతున్నదంటే మనం ఎన్ని రోజులు పని చేయాలి? ఇప్పుడు లక్ష ముప్పై వేలు పెట్టి ఒక బర్రె తెచ్చినామన్న, పూటకు ఐదు లీటర్లు ఇస్తుంది. అది ఎన్ని నెలలు ఇస్తుంది? మహా అంటే నాలుగు నెలలు ఐదు నెలలు ఇస్తుంది. ఎందుకంటే మళ్ళీ దాన్ని కట్టిపియాలి మనం కాబట్టి. కట్టిన తర్వాత అది మళ్ళీ ఒక రెండు నెలలు మూడు నెలలు ఇస్తుంది. తర్వాత పాలు బంద్ అవుతాయి. ఇంకా నీకు సంవత్సరం అంతా పాలు ఎడికెళ్ళి ఇస్తాయన్న బర్రెలు? ఒక్క బర్రె ఒక బర్రె వచ్చి ఆరు నెలలు ఇస్తుంది, ఒక బర్రె వచ్చి ఏడు నెలలు ఇస్తుంది, ఒక బర్రె తొమ్మిది నెలలు ఇస్తుంది, ఒక బర్రె డెలివరీ అయిన దాకా ఇస్తుంది. ఒక్కొక్క బర్రె ఒక్కొక్క తీరు ఉంటుంది అన్న. మనము ఇంకోటి అన్న, డైరీ ఫామ్ పెట్టేట వాళ్ళకి నేను చాలా చాలా చెప్తున్నా, డైరీ ఫామ్లోకి దిగినామంటే ఒక ఐదు సంవత్సరాలు అసలు ఏం చూడొద్దు అన్న. లాభం అనేది అయితే ఐదు సంవత్సరాల వరకు నిజంగానే కనిపించదు. ఎందుకంటే ఇప్పుడు లక్ష ముప్పై వేలు పెట్టి నువ్వు బర్రె తెచ్చిన తర్వాత నువ్వు ఆ పాలు ఇప్పుడు మార్కెట్లో సపోజ్ మాకైతే అరవై రూపాయలు ఉందన్న, తిరిగి ఇంటింటికి పోస్తే ఎనభై రూపాయలు ఉంది. ఇక ఇంటింటికి తిరిగి సగం పోసు అంటే కొన్నేమో నేను ఇంటి ఇళ్ళలో తిరిగి పోస్తున్నా, కొన్నేమో బూతుకు పోస్తున్నా. ఇప్పుడు నాకు లక్ష ఇరవై వేలు రావాలంటే నేను ఎన్ని సంవత్సరాలు పని చేయాలన్నా? మినిమం అన్న ఒక సంవత్సరంన్నర పని చేయాలి నేను ఖచ్చితంగా. ఎందుకంటే బర్రె పుట్టి ఆ దూడపిల్ల పెరిగితే నాకు లాభం. అప్పుడు అది పుట్టి మళ్ళీ కట్టిన అంటే ఒక డెలివరీ మన దగ్గర అంటే వచ్చి అయినాక దూడపిల్ల ప్లస్ మళ్ళీ కట్టినాక అప్పుడు నాకు అమౌంట్ లాభం అన్న, నాకు అప్పుడు పైసలు కనిపిస్తాయి. నువ్వు ఏదో గాలి లెక్కలు వేసుకొని మూడు లక్షలు నాలుగు లక్షలు అని వస్తే ఆ బర్రెకు నువ్వు దాన ఏం పెడతావు, తర్వాత దాన్ని మెయింటెనెన్స్ ఏం చేస్తావు, నీ ఖర్చులు ఎట్లా తీస్తావు, నీకు ఫ్యామిలీ ఉంటుంది, ఫ్యామిలీని ఎట్లా మెయింటైన్ చేస్తావు, అన్నీ లెక్కలు వేసుకొని రండి అన్న. ఉత్తగా వాళ్ళు ఏదో లక్ష ముప్పై వేలు ఇంటూ పది లేకపోతే పూటకు పది లీటర్లు అని ఇస్తే ఇప్పుడు పెట్టిన డైరీ ఫామ్ వాళ్ళు అందరు ఖచ్చితంగా ఇండ్ల మీద ఇండ్లు ఇండ్ల మీద ఇండ్లు గుదగిద కార్లు వేసుకొని తిరుగుతారు. కాబట్టి చెప్తున్నాను, డైరీ ఫామ్లోకి రావాలనుకున్న వాళ్ళు డైరీ ఫామ్లో చాలా ఇబ్బందులు ఉంటాయి. ఎట్లా అంటే లాభము లాభము ఉంటుంది. ఇప్పుడు నీకు లాభం వస్తే లక్షలలో ఎట్లా లాభం ఉంటుందో, నష్టపోతే ఇలాగ నువ్వు అట్లనే లక్షలలో నష్టపోతావు. కాబట్టి ఆలోచించుకొని రండి అన్న. ఇంకోటి డైరీ ఫామ్ పెట్టే వాళ్ళు ఎట్లుంటారంటే అందరు నా ఇప్పుడు నేను ఎట్లా పెట్టినా అంటే ఫస్ట్ ఒక బ్యాంక్లో లోన్ తీసుకున్న లక్ష రూపాయలు. ఆ లోన్ తీసుకొని ఆ లోన్ కట్టడానికనే నాకు ఒక వన్ ఇయర్ పోయింది. ఇప్పుడు తర్వాత ఇప్పుడు ఈ బర్రె నాకు సొంతమైంది. మళ్ళీ ఇప్పుడు నేను బర్రె పాలిస్తలేదని చెప్పి ఇంకో బర్రె తేవాలన్నా మళ్ళీ బ్యాంక్ దగ్గరికి పోవాలి. ఆ బ్యాంక్ ఆయన ఇప్పుడు బ్యాంకులో ఎట్లుందనంటే, అంటే నేను గవర్నమెంట్ బ్యాంకులు చెప్తున్నాను, మనం ఖచ్చితంగా గవర్నమెంట్ బ్యాంకుల దగ్గరికి పోము. ప్రైవేట్ బ్యాంకులు అయితేనే వాళ్ళు మన ఇంటికి వచ్చి మనకిచ్చి మనకు మంచిగా నూనె రుద్దుతారు. ఒక లక్షకు ఇరవై వేలు ఇంట్రెస్ట్ తీసుకుంటారన్న. అది మనకు ఎట్లా పడుతుందని అర్థం కాదు, ఏం అర్థం కాదు. అవి తీసుకొని మనం అవి కట్టడానికనే సగం సరిపోతాం. కాబట్టి అప్పుల జోలికి మాత్రం అస్సలు పోకుండా అన్న డైరీ ఫామ్ పెట్టేటోళ్ళు ఒకవేళ మనకు అప్పు చేసిన దాకా డైరీ ఫామ్ పెట్టడం అంటే అయితలేదు అంటే ఒక లక్ష వరకు చేయొచ్చు అన్న. మరీ మితిమీరినామనుకోండి అప్పులలోనే కూరుకుపోతామన్న. నా సబ్స్క్రైబర్లకు నేను ఒకటే చెప్తాను, డైరీ ఫామ్ పెట్టాలనుకుంటే ఫస్ట్ నువ్వు దాని గురించి బాగా తెలుసుకో. అంటే వాళ్ళ అంటే ఏదో ఇప్పుడు మెడికల్కి సంబంధించిన విషయాలే కాకుండా అసలు బర్రెని మనం ఎట్లా మెయింటైన్ చేసుకోవాలి, మనకి ఎట్లా లాభం వస్తుంది, డైరీ ఫామ్ డెవలప్ కావాలంటే మనం ఏం చేయాలంటే దూడ పిల్లలను డెవలప్ చేసుకోవాలన్న. నా దగ్గర నాలుగు దూడ పిల్లలు పుట్టినాయి, నాలుగు పిల్లలను పెంచుకుంటున్నాను నేను ఇప్పుడు. నేనైతే లాస్ అయినా అని ఎందుకు అనుకుంటున్నా అంటే నా దగ్గర రెండు బర్రెలు కట్టలేవన్న, కానీ అవి పాలు ఇస్తూనే ఉన్నాయి. ఆ పాల లెక్క చేస్తే నాకు ఎనభై నుంచి డెబ్బై వేల మధ్యలో వచ్చినాయి. నేను పాలలో అయితే లాభంలోనే ఉన్నా. ఇప్పుడు ఆ దూడ పిల్లల లెక్క వేసుకుంటే ఇంకా లాభంలోనే ఉన్నా. కాబట్టి నాకున్న చిన్నపాటి అనుభవంతో మీకు చెప్తున్నా, కొత్తగా వచ్చే వాళ్ళకు ఖచ్చితంగా ఉపయోగపడాలి ఈ వీడియో అని. చాలా జాగ్రత్త అన్న. డైరీ ఫామ్ అంటే మనం ఏమనుకుని పెట్టుకుంటామంటే ఒకరి మీద మంచిగా బతకాలి, ప్లస్ మనం మూతబరిగా బతకాలి అని పెట్టుకుంటాము. కానీ డైరీ ఫామ్లో నువ్వు ఎంత మూతబరిగా బతుకుతావో అంత నష్టపోవడానికి ఉంటుంది. ఖచ్చితంగా జాగ్రత్త పడాలని చెప్తున్నా ఫ్రెండ్స్. Thank you.